నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మరి మీరు మానేయాలి అన్న విషయంలో మిగిలినవన్నీ క్రమేపీ మానండి, ఏం నష్టం లేదు.
అవును
ఈ రోజు నుంచి నేను చెప్పిన మరుక్షణం నుంచి మానేయాల్సింది ఉప్పు అని ఎప్పుడూ చెప్తూ ఉంటారు.
అవును,
అదే మానడమే మా అందరికీ చాలా కష్టము.
అందుకని నాలికని జయిస్తే ప్రపంచాన్ని జయించవచ్చు అన్నారు. కానీ ఇంద్రియ నిగ్రహం, బ్రహ్మచర్యం చేయటం చాలా తేలికనే కాబట్టి ఈ విషయం చెప్పటం జరిగిందనమాట.
అవును. అయితే డాక్టర్ గారు, మరి ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరికి షుగర్, బీపీ కామన్ అయిపోయినాయి.
అవును,
షుగర్ బీపీ వచ్చిందంటే వచ్చిందా అందరికీ ఉండేదేలే టాబ్లెట్ వేసుకో అని విని ఊరుకుంటారు.
అవునమ్మా,
కానీ ఎక్కువ కాలం ఎక్కువ బాధ పెట్టేది ఒబేసిటీ.
అవునమ్మా.
అసలు ఉప్పు ఎక్కువ తినడానికి ఒబేసిటీకి ఏమైనా సంబంధం ఉందంటారా?
ఉప్పు ఎక్కువ తినటం వల్ల కూడా ఒబిసిటీ వస్తుంది. ఒబిసిటీ ఉన్నవారు ఇంక ఉప్పు తింటుంటే ఇక పిల్లల్లాగా అనేక రోగాలు వస్తాయి. మనకి కేవలం కొవ్వు పెరిగే మనం బరువు పెరగట్లేదు. కొవ్వు పెరగటంతో పాటు ఒంట్లో నీటి శాతం పెరిగి కూడా మనం బరువు పెరుగుతున్నాం.
పెరుగుతుంది. అవును,
ఈ నీరు అనేది ఉప్పుకి ఎందుకు పెరుగుతుంది అంటే, పొట్లకాయ ముక్కల మీద ఉప్పేస్తే పొట్లకాయ ముక్కల లోపల నీరు ఉప్పు ఎక్కడుందో అక్కడ బయటకు వస్తున్నదా లేదా?
బయటకు వస్తుంది. అవును,
అంటే ఉప్పు ఎక్కడుంటే నీరు అక్కడికి ఆకర్షించడం దాని గుణం. మనం తిన్న ఆహారం ద్వారా లోపలికి వెళ్ళే ఉప్పు మనం కష్టపడి పని చేయనందువల్ల లోపల నుంచి బయటికి ఎక్కువ పోవటల్లా, చెమట రూపంలో పోవటల్లా. యూరిన్ ఎక్కువ వస్తుంది. ఉద్యోగ వ్యాపారాలు ఏసీ రూమ్లో నీళ్లు తక్కువ తాగటం వల్ల యూరిన్ రావటల్లా.
అవును,
కానీ సాల్ట్ మన తిన్నది బయటికి పోక లోపలే నిలవ ఉంటున్నది. నిలవన్న ఉప్పు ఏం చేస్తుందని తెలుసా? ఒక గ్రాముప్పు పేరుకుంటే ఎనభై గ్రాముల నీళ్లు దానికి తోడుగా పేరుకునే గుణం ఉంటుంది. నీరు ఒంట్లో పేరుకోవటం వల్ల కొవ్వు పెరగటంతో పాటు బరువు కొంత పెరిగితే, నీరు పెరగటం వల్ల కొవ్వు కంటే ఎక్కువ బరువు కూడా మనం పెరుగుతూ ఉంటాం.
పెరుగుతున్నాం,
అందుకని చాలామందికి నీటి బరువు కూడా ఎక్కువ ఉంటుంది. నీటి బరువు ఎక్కువ ఉన్నవారు స్పీడ్గా తగ్గుతారు. నీటి బరువు తక్కువ ఉండి కొవ్వు బరువు ఎక్కువ ఉన్నవారు స్లోగా తగ్గుతుంటారు.
స్లోగా తగ్గుతారు.
ఈ డిఫరెన్స్ ఇప్పుడు అర్థమైంది.
ఓకే,
రెండూ పెరగటం వల్ల బరువు పెరుగుతున్నాం, ఒక్కటే అనేది ఎవరికి ఉండదు. ఉప్పు తినే వాళ్ళందరికీ నీరు పెరగటం అనేది కామన్. ఇప్పుడు నా బోటాడు అసలు ఉప్పు తింటలేదు, ఉప్పు తింటలేదు కాబట్టి నీటి బరువు అదనంగా నా లోపలేమి పేరుకుని బరువు నేను పెరగట్లా.
ఉండదు,
ఉన్నదంతా బరువు అయినా రెండు కేజీలు ఒక కేజీ ఎక్కువ ఉంటే అది కొవ్వే అవుతుంది తప్ప నీటి బరువు కాదు.
కొవ్వే అవుతుంది. ఓకే.
ఉప్పు తినే వాళ్ళందరికీ నీటి బరువు కూడా రెండు కేజీలు, నాలుగు కేజీలు, పది కేజీలు నీరు అదనంగా పేరుకుని ఉంటుంది బాడీలో.
అసలు ఒబేసిటీలోనే ఈ రకాలు ఉన్నాయని ఇవాళ తెలుస్తుంది ప్రేక్షకులందరికీ. అంటే నీటి వల్ల లావవుతున్నామా, నీరు పట్టేసి లావవుతున్నామా, లేకపోతే కొవ్వు పట్టేసి లావవుతున్నామా?
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా. అందుకని రెండుటికి డిఫరెన్స్ అనేది ఉంది.
ఓకే
ఉప్పు మానేస్తే కొవ్వు కణాలు కూడా చాలా హెల్తీగా అవుతాయట.
ఓకే.
ఉప్పు తినటం వల్ల కొవ్వు కణాలు కూడా చెడిపోతాయట. మళ్ళీ అవి చెడిపోయి బాడీ అంతటిని చెడగొట్టి అన్ని జబ్బులు వచ్చేటట్టు ఒబిసిటీ వాళ్ళకి ఉప్పు చేసేస్తుందట.
చేస్తున్నాయి. ఓకే.
ఒబిసిటీతో పాటు అనేక జబ్బులు రావటానికి ఉప్పు కారణమట. అసలు నూనె, నెయ్యి, స్వీట్లు ఇవి తింటేనే లావు అవుతాం అనుకుంటున్నారు.
అనుకుంటున్నారు.
అన్నం ఎక్కువ తింటే లావు అవుతాం అనుకుంటున్నారు. అన్నం ఎక్కువ నూనె ఎక్కువ తింటేనే జబ్బులు వస్తున్నాయి అనుకుంటున్నారు. కానీ ఉప్పు ఎక్కువ తినటం వల్ల కూడా ఒబేసిటీకి, ఫ్యాట్ సెల్స్లో వచ్చే మార్పులకి ఒక కారణం ఉందని స్పష్టంగా సైంటిస్టులు పరిశోధనలో రుజువు చేస్తున్నారు ఇప్పుడు.
అందుకేనేమో ఒకే రకమైన డైట్ ఇద్దరికి పెడితే కనుక లావుగా ఉన్న వాళ్ళకి కొంతమంది ఫాస్ట్గా తగ్గుతారు, కొంతమంది లేట్గా తగ్గుతారు. మేబీ వాటిలో నీటి శాతం ఎక్కువ ఉన్నందుకు ఫాస్ట్గా తగ్గుతున్నారు.
అవును, దాన్ని బట్టి డిఫరెన్స్ ఉంటుందన్నమాట.
ఓకే. మరి ఇందాక మీరు చెప్పినట్టు అసలు ఒబేసిటీ వల్ల ఇతర జబ్బులు అనేవి ఎందుకు వస్తున్నాయి?
సాల్ట్ వల్లే ఊబకాయం ఒక తల్లి లాంటిదైతే, ఊబకాయం వచ్చిన తర్వాత షుగరు, బీపీ, హార్మోన్ సమస్యలు, కొలెస్ట్రాల్ సమస్యలు, ఫ్యాటీ లివర్ ఇవన్నీ వస్తున్నాయి కదా, అవన్నీ పిల్లలు అన్నమాట. ఈ పిల్లలు రావటానికి తల్లి ఊబకాయం కారణం.
కారణం.
ఆ ఊబకాయం ఉన్న వారికి సాల్ట్ తినటం వల్ల పిల్లలన్నీ పుడుతున్నాయి అంటున్నారు ఈ రోగాలు. ఇది ఐదు రకాలుగా ఉప్పు ఒబిసిటీ ఉన్న వారికి నష్టం కలిగిస్తున్నదని రుజువు చేశారనమాట.
ఓకే.
మొట్టమొదటిది, మనం తిన్న ఆహారంలో ఉప్పు లోపలికి వెళుతుంది. లోపలికి వెళ్ళిన ఉప్పు రక్తం లోపల ఫస్ట్ చేరుతుంది. రక్తంలో ఉప్పు ఎంత ఉండాలో శరీరం అంత ఉంచి, అంతకంటే ఎక్కువ ఉంటే రక్తంలో శరీరం ఊరుకోదు. ఈ రక్తంలో ఎక్కువైన ఉప్పు అంతటిని కణాల బయట ఉండే ద్రావకంలో పెట్టేస్తుంది ఫస్ట్.
ఓకే.
కణాల ద్రావకంలో ఉప్పు ఎక్కువ అయ్యేసరికి కణం లోపల ఉండే నీరు పొట్లకాయ ముక్కల్లో నీరు బయటకు వచ్చినట్టు కణం బయటికి లోపల నీరు వచ్చేస్తుంది. కణం లోపల ద్రావకం వస్తే కణం లోపల ఉండే డిఎన్ఏ, ఆర్ఎన్ఏ న్యూక్లియస్ ఎన్ని దెబ్బతింటాయి అన్నమాట. డిఎన్ఏ దెబ్బతిందంటే మరి జీన్ దెబ్బతిన్నట్టే కదా. అందుకని ఇమీడియట్గా మన శరీరం ఏం చేస్తుందంటే కణాల వెలుపలున్న ఉప్పు ఎక్కువ వల్ల ఈ నీరు అటు వెళ్తున్నది కాబట్టి ఆ ఉప్పును కూడా ఇటు తెచ్చేస్తే ఇటు నీరు అటు వెళ్ళదు కదా అని ఎక్కువ ఉప్పు లోపలికి తెచ్చేస్తుంది అనమాట.
అవును.
అందుకని మన టేస్ట్ కోసం తినే ఉప్పు అంతా కణాల వెలుపల ఎక్కువ ఉంటుంది, కణాల లోపల ఎక్కువ స్టోర్ అవుతుంది.
స్టోర్ అయింది ఎక్కువే ఉంటుంది.
కణం లోపల ఎక్కువ స్టోర్ అయిన ఉప్పు అంతా కణము లోపల ఉండే న్యూక్లియస్లో ఉండే జీన్స్ని డ్యామేజ్ చేసేస్తున్నది. జీన్ కూడా డ్యామేజ్ అవుతున్నది ఊహించుకోండి. ఈ జీన్ డ్యామేజ్ అవటం వల్ల ఇంకక్కడి నుంచి కణము లోపల ఎనర్జీ ప్రొడక్షన్కు ఉపయోగపడే మైటోకాండ్రియల కౌంట్ తగ్గిపోతున్నదంట. శక్తిని ఉత్పత్తి చేసే కేంద్రాలు, జనరేటర్స్ ఉంటాయి కణం లోపల, ఆ జనరేటర్స్ తగ్గిపోతున్నాయంట.
అవును.
జనరేటర్స్ తగ్గిపోతే మెటబాలిజం స్లో డౌన్ అయిపోతుంది. మెటబాలిజం స్లో డౌన్ అయితే బరువు ఆటోమేటిక్గా పెరుగుతారు.
పెరుగుతారు.
అందుకని ఉప్పు మనం తినది టేస్ట్ కోసమని అనుకుంటే టేస్ట్తో ఒక్కరితో అయిపోదు, ఐదు నిమిషాలు రెండు నిమిషాలు టేస్ట్ అయిపోతుంది. ఇది లోపలికి వెళ్ళి బ్లడ్లోకి వెళ్ళి కణం లోపలికి వెళ్ళి కణం లోపల ఉండే జీన్ డ్యామేజ్ చేస్తే ఆ డ్యామేజ్ అవటం వల్ల శక్తిని ఉత్పత్తి చేసే కేంద్రాలు తగ్గిపోతున్నాయి. అందుకని మెటబాలిజం స్లో డౌన్ అయిపోయి ఇంకా బరువు పెరుగుతారు మీరు.
అయిపోతుంది. అవును.
నీటి వల్ల బరువు పెరగటమే కాకుండా ఇలా బరువు పెరగటానికి ఒక రీజన్ అవుతున్నది. ఇది మొదటి కారణం. ఇక రెండవ చూస్తే ప్రతి కొవ్వు కణం పైన చక్కెర లోపలికి వెళ్ళటానికి ఇన్సులిన్ రిసెప్టార్స్ అంటారు, తలుపులు ఉంటాయి. ప్రతి కణం బ్రతకాలంటే చక్కెర వెళ్ళాలి కదా, చక్కెర వెళ్ళే తలుపుల్ని రిసెప్టార్స్ అంటారమ్మ.
కొంచెం ఉండాలి.
ఈ రిసెప్టార్స్ చుట్టూ ఉప్పు పేరుకుపోయి రిసెప్టార్స్ డ్యామేజ్ అయ్యి కొవ్వు కణం లోపలికి చక్కెర సరిగా వెళ్ళటల్లా. మరి కొవ్వు కణం లోపలికి చక్కెర వెళ్ళకపోతే కొవ్వు కణం మెటబాలిజం అంతా స్లో డౌన్ అయిపోతుంది.
స్లో డౌన్ అవుతుంది.
మెటబాలిజం స్లో డౌన్ అయితే వెయిట్ ఆటోమేటిక్గా పెరిగిపోతారు.
పెరుగుతారు.
ఇది రెండవ రీజన్. ఇక మూడవది మెటబాలిజం అంటే జీవక్రియ కొవ్వు కణాల్లో స్లో డౌన్ అయిపోతున్నది.
అవును.
ఈ స్లో డౌన్ అవ్వటం వల్ల కొవ్వు కణాల్లో కొవ్వు నిలవ ఉంటున్నది. అంతే కదా, కొవ్వు కరగపోతే ఏమవుతుందమ్మా?
అవును. నిలవ ఉంటుంది.
కొవ్వు కణాల్లో కొవ్వు నిలవ ఉండేసరికి బ్రౌన్ ఫ్యాట్ అల్లా కొత్తగా కొవ్వు తయారై చేరినప్పుడు బ్రౌన్గా ఉంటుంది అనమాట. ఈ బ్రౌన్ ఫ్యాట్ అల్లా నిలవ ఉండేసరికి వైట్ ఫ్యాట్గా మారిపోతుంది.
అవును.
నిలవ అయ్యే కొద్దీ రంగు మారిపోతుంది అనమాట. ఫ్యాట్ ఇట్లా కన్వర్షన్ అయ్యే కొద్దీ ఇక కరగదు కొవ్వు సరిగా. అందుకని ఆ నిలవున్న కొవ్వు వైట్ ఫ్యాట్ సంవత్సరాల తరబడి ఉంటే అక్కడి నుంచి చెడు పుడుతుంది అనమాట. దాన్నే ఇన్ఫ్లమేషన్ అంటారు.
అవును.
ఆ ఇన్ఫ్లమేషన్ని సైటోకైన్స్, ఇంటర్లూకిన్స్ ఇట్లాంటివన్నీ చెప్తాం కదా. ఆ ఇన్ఫ్లమేషన్ అక్కడి నుంచి బాడీ అంతా వెళ్ళి కొవ్వు కణాల నుంచి ఆ ఇన్ఫ్లమేషన్ వల్లే వీళ్ళకి షుగర్ రావటానికి, ప్యాంక్రియాస్ గ్రంథి మీద ఇన్ఫ్లమేషన్ వస్తే షుగర్ వస్తుంది, కణాలపైన అన్ని కణాలపైన తలుపుల మీద ఇన్ఫ్లమేషన్ వస్తే ఇన్సులిన్ రెసిస్టెన్స్.
అది సరిగ్గా పనిచేయదు.
అందుకని లావు ఉన్న వాళ్ళందరికీ షుగర్ ఎందుకు వస్తుందంటే కొవ్వు కణాల్లో కొవ్వు ఎక్కువ రోజులు పేరుకోవటం వల్ల వచ్చిన ఇన్ఫ్లమేషన్ కారణంగా ప్యాంక్రియాస్ గ్రంథి ఎఫెక్ట్ అవుతున్నది, కణాల తలుపులు సరిగ్గా తెరుచుకోవట్లేదు. ఈ చక్కెర లోపలికి వెళ్ళకుండా ఉంటే కొవ్వుగా మారిపోయి ఎక్కువైపోతుంటాయి.
అవును.
అందుకని ఈ చక్కెర పెరగటం వల్ల లివర్ పెరిగిపోతూ ఉంటుంది, లివర్ సైజు పెరిగిపోతుంటుంది. కానీ ఇవన్నీ జబ్బులకి కొలెస్ట్రాల్ పెరిగిపోతూ ఉంటుంది, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యలు. అందుకని బాడీలో ఇన్ఫ్లమేషన్ వల్ల ఈ జబ్బులు వచ్చేస్తుంటాయి. ఇంకొక నష్టం ఏంటంటే కణము లోపల ఎండోప్లాస్మిక్ రెక్టిక్యులం అంటారు, ప్రోటీన్ సింథసిస్, ప్రోటీన్ తయారు చేస్తుంది అనమాట.
ఓకే.
అది డ్యామేజ్ అయిపోతున్నదట. ఇక ఐదో నష్టం తెలుసండి, ఆకలిని కంట్రోల్ చేసే హార్మోన్ ఉప్పు వల్ల తగ్గిపోతున్నదట.
తగ్గిపోతుంది.
అందుకని ఒబిసిటీ కొంచెం లావు వచ్చిన దగ్గర నుంచి ఆకలి ఇంకెక్కువ వేస్తున్నదండి అంటారు. అంతకుముందు ఇంత ఆకలి అయ్యేది కదండి, ఇప్పుడు ఇంత లావు ఉన్నా ఇంకెక్కువ ఆకలి వేస్తున్నది అంటారు. దానికి ఆకలి కంట్రోల్ చేసే హార్మోన్ లెప్టిన్ అంటారు, అది తగ్గిపోతుందట.
ఓకే.
అది తగ్గిపోతే ఎక్కువ సార్లు తినేయాలని వచ్చేస్తుంది. ఇన్ని నష్టాలు కొవ్వు కణాల్లో కొవ్వు ఎక్కువ రోజులు నిలవ ఉండటం వల్ల, సాల్ట్ నిలవ ఉండటం వల్ల వచ్చిన నష్టాలు అన్నమాట.
ఓకే.